ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారికి ఊహించని మార్పులు, అఖండ రాజయోగం, అద్భుతమైన పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి రాజయోగం పట్టబోతోంది, వీరి జీవితంలో జరగబోయే అద్భుతమైన పరిణామాలు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఆషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మకర రాశి వారికి ఈ సమయంలో పెద్దల సహాయంతో ఒక పనిని పూర్తిగా చేస్తారు. వ్యాపారంలో క్రమంగా ఎదుగుతారు. కొందరు మీ ఉత్సాహానికి ఆటంకం కలి కలిగించాలని చూస్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శివారాధన శుభప్రదం. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. మీ మీ రంగాలలో అవగాహనతో ముందుకు సాగాలి. ముఖ్యమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. చెయ్యని పొరపాటుకు నిందపడాల్సి వస్తుంది. కాబట్టి అప్రమత్తంగా ఉంటే మేలు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. కలహ సూచన ఉంటుంది. కాబట్టి ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ ఈ మకర రాశి వారికి ఈ సమయంలో అంటే ఏప్రిల్ నెల వీరి జీవితంలో వచ్చే మార్పులు, పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా ఒత్తిడి ఎక్కువగా ఉన్నా సరే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి మీకు ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఒక కొలికి వస్తాయి. ఈ సమయంలో మీ కోపాన్ని నియంత్రించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇది మీకు మరింత ఒత్తిడిని అందించవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి చివరి వారంలో ఉద్యోగంలో అనుకుని మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారి జీవితం అంతా కూడా మారిపోతూ ఉందండి. ఈ రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వారి యొక్క కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. ప్రథమార్థంలో మీ జీవిత భాగస్వామి మరియు బంధువుల నుండి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. చివరి రెండు వారాల్లో ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. విలువైన వస్తువులు కోల్పోవడం కానీ, అనవసర ప్రయాణాలు చేయాల్సి రావడం కానీ జరగవచ్చు. ముఖ్యంగా ప్రయాణాలలో వస్తువులు మరియు టిక్కెట్ల విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. అలాగే ఈ సమయంలో మీ బంధువులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి రెండు వారాలు మీకు చాలా మంచి శక్తి మరియు ఆరోగ్యం కలిగి ఉంటుంది. మరియు ద్వితీయార్థంలో పని భారం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వేడి కారణంగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నెల ద్వితీయార్థంలో నరాలు మరియు చర్మానికి సంబంధించిన వంటి ఆరోగ్య సమస్యల విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. ముఖ్యంగా కలు కలుషిత ఆహారం కారణంగా చర్మ సంబంధిత అలర్జీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. సరైన ఆహారం మరియు విశ్రాంతి తీసుకోవడం ఆరోగ్య విషయంలో సహాయపడుతుంది. వ్యాపారంలో మీకు మంచి సమయం ఉంటుంది మరియు మంచి ప్రాజెక్ట్ లేదా బిజినెస్ విస్తరణ పైన సంతకాలు చేసే అవకాశం కూడా ఉంటాయి. ఈ నెల మొదటి రెండు వారాల్లో మీ భాగస్వామి లేదా కమ్యూనికేషన్లో ఏదో ఒక సమస్య వచ్చి పడే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార ఒప్పందాలకు సంబంధించి ఏదైనా మెయిల్ లేదా సందేశం పంపించడానికి మీ ముందు రెండు సార్లు మీరు చెక్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా వ్యాపార ఒప్పందాలు చేయాలి అని అనుకున్నా లేదా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకున్నా కూడా వచ్చే నెలలో గురువు మారే వరకు కూడా వాటిని వాయిదా వేయడం మీకు ఎంతో మంచిది. విద్యార్థులకు ఈ నెల మంచి సమయం ఉంటుంది. వారికి పరీక్షలలో విజయం కూడా లభిస్తుంది. పరీక్షలు ఏకాగ్రత లోపించడం వలన చివరి రెండు వారాల్లో కొంత ఒత్తిడికి ఉంటుంది. పరీక్షలలో మెరుగైన ఫలితాలు రాబట్టేందుకు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా కష్టపడి పనిచేయడం మంచిది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు పరీక్షలు రాసేటప్పుడు తొందరపడకుండా ఉండడం, పరీక్షకు వెళ్లే ముందు హాల్ టికెట్లు మొదలైన వాటిని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం మీకు చాలా మంచిది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మకర రాశి వారు ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులు మోసం చేయాలన్న తలంపు వీరికి రాదు. వీరికి బంధు ప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం మరియు బలహీనత కూడా. పక్క వారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా వీరి నిర్ణయాలను తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తన లోపము తెలిసిన తర్వాత తమ యొక్క తప్పును అంగీకరించడానికి వీరు వెనుకాడదు. మరలా చేసిన తప్పు మరలా తిరిగి చేయరు. మకర రాశి వారి అందరినీ కూడా సమానంగా ప్రేమ భావంతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా వీరి పద్ధతి మాత్రం మార్చుకోరు. మకర రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానము అధికంగా ఉంటుంది. సంతానం వీరి అభిష్టం ప్రకారం నడవకు వీరిని ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఉన్నాయి. నైతిక బాధ్యతలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి అధికంగా శ్రమపడి చిన్నతనం నుండి కూడా వీరు అనుకున్న దానిని ఏదో ఒక విధంగా సాధిస్తారు.
ఈ రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి వీరు చేకూరుతారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారి సహాయం అధికంగా అందుతుంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జర విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులను కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను వెరిచి వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తన యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలుపెట్టే స్వభావాన్ని కలిగి ఉంటారు. మకర రాశి వారు ఈ సమయంలో ఈ రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వీరు ఈ రోజున తలపెట్టే పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేష మంత్రాలు స్తోత్రాలతో ఆరాధించండి. బుధవారం మరియు చవితి తిథుల్లో శ్రీ గణపతి అధ్వర శీర్ష స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. శనివారం రోజున పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లను దానం చేయండి. ఎరుపు రంగు దారంలో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీసమంత్రం లాకెట్ను ధరిస్తే మంచిది. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.